9 రోజులు అయిపోయింది మా గణేశుడు వెళ్తున్నాడు. చాలా బాధ అనిపిస్తుంది. ఈ 9 రోజులు ఎంత హ్యాపీగా ఉందో. ఓం స్కంద పూర్వజయ నమః. షోడశానామ పూజం సమర్పయామి. ధూపం అగ్రపయామి. దీపం దర్శయామి. నైవేద్యం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప బొజ్జ గణపతికే హారతి తీసుకుందాం. స్వామి, ఈ 9 రోజులు నేను ఎంతో సంతోషంగా పూజించుకున్నాను. నా కష్టాలు తీరేదే లేదా? నేను చాలా కష్టాల్లో ఉన్నాను స్వామి. నాతో పాటు అందరూ బాగుండేలాగా ఆశీర్వదించండి స్వామి. మా ఆయనకు ఈ జాబ్ తో పాటు మంచి పోస్టింగ్ రావాలి, హ్యాపీగా ఉండాలి. నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా సక్సెస్ అయ్యేలా నువ్వే చూడాలి స్వామి. నాకు ఏదైనా వరాలు ఇచ్చి వెళ్ళు స్వామి. నా పిల్లలు బాగా చదువుకునేలా, ఇటు మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, అటు అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండేలాగా నువ్వే ఆశీర్వదించాలి స్వామి. ఇప్పుడు ఏదైనా కరుణించిపోవయ్యా. మళ్ళీ వచ్చే వరకు, వచ్చే 1 ఇయర్ వరకు నేను వెయిట్ చేయలేనయ్యా. నా పూజలు మెచ్చి నాకు ఏదో ఒకటి వరం ఇచ్చి వెళ్ళయ్యా స్వామి. గణపయ్యా, ఇన్ని వరాలు కోరానని ఏం అనుకోకయ్యా. నిన్ను తప్ప మేము ఇంకెవరిని అడగగలుగుతాం? మా కోరికలన్నీ తప్పుగా అనుకోకుండా మాకు వరం ఇచ్చిపోవయ్యా. ఈ 9 రోజులు నిన్ను పూలతో అలంకరించుకొని, నైవేద్యాలు సమర్పించుకొని చాలా నిష్టగా పూజ చేశానయ్యా. వచ్చే 1 ఇయర్ వరకు నేను వెయిట్ చేయలేనయ్యా. నా పూజలు మెచ్చి నాకు ఏదో ఒక వరం ఇస్తావని అనుకుంటున్నాను గణపయ్య. నీ ఆశీర్వాదం నా కుటుంబానికి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గణపయ్య. జై బోలో గణేష్ మహారాజ్ కి. బుజ్జి బుజ్జి గణపయ్య, బుజ్జి గణపయ్య, శరణము గణేశ శరణాలయ్య. అమ్మ గణేశుడేడి? అమ్మ గణేశుడు. అయ్యా, నా కోరికలు వినలేక పారిపోయావా స్వామి? జై బోలో గణేష్ మహారాజ్ కి జై. స్వామి, నా మొక్కులు విని ప్రత్యక్షమయ్యావా స్వామి? స్వామి, నా కోరికలు విని కరుణించావయ్యా. రావయ్యా, రా రా. వచ్చావా స్వామి? మా కోరికలు విని వచ్చావా స్వామి? నా కోరికల లిస్ట్ విని పారిపోయావు అనుకున్నా స్వామి.
భక్తురాలా.
స్వామి.
ఉన్నారు మీరు.
స్వామి, ఈ నవరాత్రి చాలా నిష్టగా పూజించుకున్నానయ్యా. పూలు, పండ్లు, పలహారాలతో నీకు అన్ని సమర్పించుకున్నాను. నీ చిన్ని చిన్ని కోరికలు తీర్చవా స్వామి?
<laughs>
ఎందుకు స్వామి అలా నవ్వుతున్నారు?
9 నచ్చారా భక్తురాలా?
ఏ స్వామి అలా అంటారు? పూజించాలి కదా స్వామి, మీకు తెలియంది ఏముంది స్వామి?
ఏంటి స్వామి నవ్వుతున్నారు?
ఎలా పూజించావు భక్తురాలా?
స్వామి, నేను చాలా నిష్ఠగా పూలు పండ్లు అన్ని రకాల అన్ని విధాలుగా నీకు సమర్పించుకున్నానయ్యా.
ఏ భజనలతోని పూజించారు భక్తురాలా?
స్వామి, ఈ భజనలు అంటే ఏంటి స్వామి?
ఎలా పూజించారు భక్తురాలా?
అన్నీ తెచ్చాం కదా స్వామి, నీకు ఏమేం కావాలో పూలు పండ్లు పూల దండలు ప్రతి ఒక్కటి నీకు సమర్పించుకున్నాను స్వామి.
భజనలు చేశారా భక్తురాలా?
డీజేలు పెట్టాం కదా స్వామి, సౌండ్ బాక్స్ పెట్టి నీ సాంగ్స్ వేసాం కదా స్వామి.
అలా ఏ పాటలు వేశారు భక్తురాలా?
నీ పాటలే కదా స్వామి. ఏంటి స్వామి?
రాను బొంబాయికి రాను ఆ పాటలు వేస్తారా భక్తురాలా?
ఏ స్వామి అలా అంటారు? మీకు నచ్చిన పాటలు గలపయ్య సాంగ్స్ వేసాం కదయ్యా.
నాకు నచ్చిన పాటలు ఈ భూలోకంలో ఏ మానవుడు వేయడం లేదు భక్తురాలా.
ఏ స్వామి అలా అంటారు?
రాను ముంబైకి రాను, నాగులమ్మ నాగులమ్మ,
అయ్యో స్వామి, అపచారం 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 జరిగింది స్వామి.
గోవర్ధనగిరి. ఏంటి భక్తురాలా ఈ పూజలు? ఈ భూలోకానికి రావడానికి నాకు భయంకరంగా ఉంది భక్తురాలా.
ఏంటి స్వామి అలా అంటారు? ఎంతో నియమ నిష్ఠలతో నిన్ను నిలబెట్టుకొని నిన్ను కొలుచుకుంటున్నామయ్యా. మేము ఎంతో భక్తితో మీ పూజలు చేసుకుంటున్నామయ్యా
<laughs> భక్తురాలా మీరు నా మీద ఇష్టంతో నిలబెట్టుకుంటున్నారా, లేక మీ సరదాలు, మీ విన్యాసాలు, మీ డ్యాన్సులతో అందుకని పెట్టుకుంటున్నారా?
స్వామి. మీ మీద ప్రేమతో నిలబెట్టుకుంటున్నామయ్యా మేము. మాకు అన్ని పండుగల కంటే మీ పండుగ ఎక్కువ ఇష్టం అయ్యా
<laughs> పురాతన కాలంలో లెక్క పూజించేది నా భూలోకం ప్రజలు. ఈ కాలం మానవులు ఈ డ్యాన్సులు, ఈ విన్యాసాలు, ఈ నాటకాలు చూస్తుంటే నాకు ఈ భూలోకం నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది భక్తురాలా.
స్వామి. అంత మాట స్వామి, ఎందుకు స్వామి అలా మాట్లాడుతున్నారు? మీకు ఏ రకంగా తక్కువ చేసాం స్వామి మేము?
అసలు నా పండుగ అంటే ఏంటి భక్తురాలా?
స్వామి, 9 రోజులు మేము చాలా నిష్టగా మిమ్మల్ని పూజించుకొని పూలు పండ్లు అన్నింటితో మిమ్మల్ని అలంకరించుకొని మీకు ఇష్టమైన నైవేద్యాలు మీకు చేసి పెడుతున్నాం కదా స్వామి. కాకపోతే మాది ఒకటి మాత్రం మిస్టేక్ స్వామి, రాను బొంబాయికి రాను అలాంటి సాంగ్స్ మాత్రం వేయొద్దు స్వామి. అది మాత్రం అది చాలా అంటే చాలా తప్పు స్వామి. నీ భజనలు చేస్తూనే మేము పూజ చేసుకోవాలి స్వామి. అదైతే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను స్వామి. అది మా తప్పని నేను ఖచ్చితంగా మా భక్తులు తప్పని ఒప్పుకుంటాను స్వామి.
భక్తురాలా, నాకు ఇష్టమైన అన్ని ప్రసాదాలు చేస్తున్నారు, ఉండ్రాలు చేస్తున్నారు, ఆరగించమని పెడుతున్నారు.
స్వామి ఉంటాను
ఆరగించే లోపే రాను ముంబైకి రాను పాటేసి ఆ డీజే సాంగ్స్లు పెట్టి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు.
స్వామి, అపచారం అపచారం స్వామి, స్వామి అపచారం స్వామి.
ఏంటి భక్తురాలా, ఈ భూలోకం ప్రజలు ఇలా ఉన్నారు? భూలోకం రమ్మని పిలిచేది మీరే, నన్ను నిలబెట్టేది మీరే.
స్వామి
ఏ రోజైనా ఏ భక్తుడు నా దగ్గర నిద్రించుతున్నాడా?
లేదు స్వామి.
లేదే, ఒంటరిగా వదిలేసి వెళ్తున్నారు. ఒక భక్తుడు మద్యం తాగి వస్తాడు, ఒక భక్తుడు మాంసం తిని వస్తాడు, ఇంకో భక్తుడు స్నానం చేయకుండా వస్తాడు, నైవేద్యాలు తీసుకుంటారు, రాను బొంబాయికి రాను ధ్యానిస్తారు. నన్ను ఎలా ఉండమంటారు భక్తురాలా?
స్వామి తప్పైపోయింది స్వామి, క్షమించండి స్వామి. ఇవన్నీ జరుగుతున్నాయని మీరు ఇంత బాధపడుతున్నారని మేము అనుకోవట్లేదు స్వామి. స్వామి క్షమించండి స్వామి.
సరేలే, ఈ కాలం ప్రజలు అలాగే ఉన్నారు అని నేను అనుకుంటున్నా. ఏ రోజైనా ఒక్క పాట అయినా నా పాట వేసుకొని భజనలు చేస్తున్నారా భక్తురాలా?
లేదు స్వామి,
9 నవరాత్రులు అయిపోయాక నిమజ్జనం రోజైనా నన్ను ప్రశాంతంగా సాగనంపుతారా భక్తురాలా?
లేదు స్వామి. కోపం తెచ్చుకోకండి స్వామి.
కోపం కాదు భక్తురాలా, ఇది నా ఆవేదన. ఎందుకు భక్తురాలా లక్షలు పెట్టి నన్ను తీస్తున్నారు? మట్టితో నా విగ్రహాన్ని పెట్టిన నా సంతోషమే.
అవును స్వామి,
ఎందుకు భక్తురాలా? మట్టి విగ్రహంలో నేనే ఉంటా, లక్షల విగ్రహంలో నేనే ఉంటా, నీ ఆత్మలో నేనే ఉంటా. సరేలే, 9 నవరాత్రులు పూజించారు, నన్ను ఎలా సాగనంపాలి భక్తురాలా?
మీ భజనలతో సాగనంపాలి స్వామి. ఎందుకు స్వామి నవ్వుతున్నారు?
నా భజనలు నా చెవిలో వినబడటం లేదు భక్తురాలా. నాగులమ్మో నాగులమ్మ నా భజనల భక్తురాలా.
తప్పైపోయింది స్వామి.
పోనీలే నా భక్తులే అని అనుకుంటున్నా. ఆ డీజే సౌండ్ ఏంది భక్తురాలా? నా పేరు చెప్పుకొని పెట్టే ఆ డీజే సౌండ్స్, ఆ టపాకాయల సౌండ్స్ నన్ను కాకుండా ప్రేమించే భక్తులను కూడా ఇబ్బంది పెడుతున్నాయి భక్తురాలా.
ఇంతమంది స్వామి.
చాలా మంది హార్ట్ అటాక్ తో చనిపోతున్నారు భక్తురాలా. చెప్పండి భక్తురాలా, మీరు 9 నవరాత్రులు నన్ను పూజించి నన్ను మీరు కోరిక కోరుతున్నారు, అవునా?
అవును స్వామి,
నేను మీ కోరిక ఎలా తీర్చమంటారు భక్తురాలా?
తప్పైపోయింది స్వామి.
లక్షల విగ్రహాలు ఎందుకు పెట్టాలి?
మీ మీద ప్రేమతోనే కదా స్వామి పెట్టేది.
లక్షల విగ్రహాలు పెడుతున్నారు, నా మీద ప్రేమతో అంటున్నారు. లక్షల విగ్రహాలు పెట్టమని నేను అడిగాన భక్తురాలా?
లేదు స్వామి, మీ మీద ప్రేమతో మేమే పెట్టుకుంటున్నాం.
లక్షల విగ్రహాలు పెట్టడం ఎందుకు? ప్రాణాలు మీకు తెచ్చుకోవడం ఎందుకు?
అవును స్వామి, ఇది మాత్రం నిజం స్వామి.
మళ్ళీ దేవుడు లేడని అనడం దేనికి భక్తురాలా?
అన్ని మీరే చూసుకోవాలి కదా స్వామి. మిమ్మల్ని నమ్ముకోనే కదా స్వామి మేమున్నాము.
నా నిమజ్జనం అంటే ఏంటి భక్తురాలా?
స్వామి, నిన్ను నిష్టగా కొలుచుకొని మూడో రోజైనా, ఐదో రోజైనా, తొమ్మిదో రోజైనా పారే నీళ్ళల్లో నిన్ను పూలు పండ్లతో అలంకరించుకొని పారే నీళ్ళలో వదిలేయడం స్వామి మీ నిమజ్జనం అంటే.
ఏ మానవుడు చేస్తున్నాడు భక్తురాల నన్ను మురికి కాలువలల్లా, మూసి నదులల్లో అలాంటి నీళ్ళ విసిరి పడేస్తున్నారు భక్తురాల. పేరుతో అంతా కాలుష్యం చేస్తున్నారు. నాకు భూలోకం రావడానికే నచ్చడం లేదు భక్తురాల.
అంత మాట అనకండి స్వామి, ఎంత మాట స్వామి. మీరే అలా అంటే ఎలా స్వామి?
స్వామి జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శాంతించండి స్వామి, స్వామి శాంతించండి స్వామి.
భక్తురాలా, నాకు ఎలాంటి హంగులు ఆర్భాటాలు అవసరం లేదు భక్తురాలా.
స్వామి, అవును స్వామి.
నన్ను నిష్టగా ఒక రోజు గాని, 3 రోజులు గాని, 5 రోజులు, 9 రోజులు పూజించి పారే నీళ్ళల్లో వదిలేసి నన్ను సాగనంపండి భక్తురాలా.
పూజించుకోండి.
అంతేగాని ప్రజలను ఇబ్బంది పెట్టి కాలుష్యాన్ని చేసి నన్ను ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడకండి, ప్రజలను ఇబ్బంది పెట్టకండి. అలా మీరు చేసే పూజలను నేను మెచ్చి మళ్ళీ వచ్చే సంవత్సరం నా పండగకి భూలోకానికి ఎప్పుడు వెళ్ళాలి అని ఎదురు చూడాలి గాని నా పండగ మళ్ళీ వచ్చిందా అని బాధపడేలా చేస్తున్నారు భక్తురాలా మీరు ఈ భూలోక ప్రజలు.
మెచ్చి స్వామి నా పండగ అంత మాట నా స్వామి, స్వామి అంత మాట అనకండి స్వామి. స్వామి శాంతించండి స్వామి.
భక్తురాల, మళ్ళొచ్చే ఏడాదికైనా చిన్న మట్టి విగ్రహాన్ని తెచ్చుకుని మంచిగా పూజలు చేసి నియమ నిష్టలతో నా భజనలు చేసి 9 రోజులు మీ పూజను మెచ్చేలా చేసి పారే నీళ్ళ సాగనంపండి భక్తురాలా.
స్వామి స్వామి స్వామి
మీ పూజలు మెచ్చి మీ కోరికలు తీరుస్తాను భక్తురాలా.
తప్పకుండా స్వామి. మీ మనసులో ఇంత బాధ ఉందని, మీరు ఇంత బాధపడుతున్నారని నేను అస్సలు అనుకోలేదు స్వామి. నా వంతు నా ప్రయత్నంగా ఫస్ట్ నా ఇంటి నుంచే స్టార్ట్ చేస్తాను స్వామి. నా దగ్గర నుంచే మీ కార్యక్రమం వచ్చే సంవత్సరం నుంచి నేనే స్టార్ట్ చేస్తాను స్వామి. నా దగ్గర నుంచే మట్టి గణపతిని పెట్టడం స్టార్ట్ చేసి ఈ విషయం మీద అందరికీ ఒక అవగాహన వచ్చేలా చేస్తానని మనస్ఫూర్తిగా మీ దగ్గర నేను కోరుకుంటున్నాను స్వామి. నన్ను ఆశీర్వదించండి స్వామి. జై బోలో గణేష్ మహారాజ్ కి. నువ్వు ఉన్నావని నిరూపించావయ్యా. అవును స్వామి, ఎంతో మంది అసలు ఎంతో మంది పెద్ద పెద్ద వినాయకుల్ని తీసుకొచ్చి పెట్టడము, దాని కింద పడి చనిపోవడం చాలా జరుగుతున్నాయి స్వామి. ఏంటి ప్రజలు ఇంకా మారట్లేదని మేమే బాధపడుతున్నాం అనుకుంటున్నాం. మీలో కూడా ఇంత బాధ ఉందని మాకు ఇప్పుడే అర్థమైంది స్వామి. మా తప్పులను మన్నించి మమ్మల్ని క్షమించి మళ్ళీ వచ్చే సంవత్సరానికి మీ పూజలను మేము చాలా నియమ నిష్టలతో పూజించి మిమ్మల్ని పారే నీళ్ళల్లో వదిలేసి సాగనంపుతామని. జై బోలో గణేష్ మహారాజ్ కి.